Hello friends, how are you? Welcome to Siri competitive world. Friends, ఈ వీడియోలో మనం భారతదేశంలోని ప్రధాన సరస్సుల గురించి అయితే చెప్పుకుందాం. ఓకే, ఫస్ట్ సాంబార్ సరస్సు ఎక్కడ ఉందంటే రాజస్థాన్లో ఉంది. దీనినే మనం అతిపెద్ద ఉప్పునీటి సరస్సు అని అంటాం. ఏ సరస్సు? సాంబార్ సరస్సు రాజస్థాన్ రాష్ట్రంలో ఉంది. దీనిని మనం ఉప్పునీటి సరస్సు అంటాం. ఓకే, నెక్స్ట్ ఊలార్ సరస్సు ఎక్కడ ఉందంటే జమ్మూ కాశ్మీర్లో ఉంది. దీనిని మనం అతిపెద్ద మంచినీటి సరస్సు అని అంటాం. నెక్స్ట్ కొల్లేరు సరస్సు ఎక్కడ ఉందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాల మధ్య ఉంది. ఏ సరస్సు? కొల్లేరు సరస్సు. ఓకే, నెక్స్ట్ పులికాట్ సరస్సు ఎక్కడ ఉందంటే ఆంధ్ర తమిళనాడు సరిహద్దులో ఉంది. ఏ సరస్సు? పులికాట్ సరస్సు. ఓకే, నెక్స్ట్ పష్టంకోట సరస్సు ఇది ఎక్కడ ఉందంటే కేరళలో ఉంది. నెక్స్ట్ లోనార్ సరస్సు మహారాష్ట్రలో ఉంది. నెక్స్ట్ నైనిటాల్ సరస్సు ఉత్తరాంచల్ రాష్ట్రంలో ఉంది. సుఖ్నా సరస్సు చండీగఢ్ రాష్ట్రంలో ఉంది. నెక్స్ట్ పరశురామ్కుడ్ సరస్సు ఇది ఎక్కడ ఉందంటే అరుణాచల్ ప్రదేశ్లో ఉంది. నెక్స్ట్ రాజ్ సమంద్ సరస్సు రాజస్థాన్ రాష్ట్రంలో ఉంది. అష్టముడి సరస్సు కేరళలో ఉంది. నెక్స్ట్ చిల్కా సరస్సు ఒడిశా. మోయకు సరస్సు గోవా రాష్ట్రంలో ఉంది. వెంబనాడ్ సరస్సు కేరళ రాష్ట్రంలో ఉంది. పంగోంగ్ సరస్సు జమ్మూ కాశ్మీర్. కార్ సరస్సు అది కూడా జమ్మూ కాశ్మీర్లో ఉంది. ఇక్కడ మనం జమ్మూ కాశ్మీర్లో చూస్తే పంగోంగ్ సరస్సు, కార్ సరస్సు, మొరీరి సరస్సు, అచార్ సరస్సు, జన్సర్ సరస్సు ఇవన్నీ కూడా ఎక్కడ ఉన్నాయంటే జమ్మూ కాశ్మీర్లో ఉన్నాయి. ఏమేమి ఉన్నాయి జమ్మూ కాశ్మీర్లో? పంగోంగ్ సరస్సు, కార్ సరస్సు, మొరీరి సరస్సు, అచర్ సరస్సు, జన్సర్ సరస్సు. ఓకే, నెక్స్ట్ లోక్తక్ సరస్సు ఎక్కడ ఉందంటే మణిపూర్ రాష్ట్రంలో ఉంది. నల్ సరోవర్ సరస్సు ఇది ఎక్కడ ఉందంటే గుజరాత్ రాష్ట్రంలో ఉంది. పుష్కర్ సరస్సు రాజస్థాన్. పచ్ప్రద సదస్సు ఎక్కడ ఉందంటే రాజస్థాన్. దెబర్ సరస్సు రాజస్థాన్లో ఉంది. నిక్కి ఇది కూడా రాజస్థాన్లో ఉంది. రాజస్థాన్లో మనకు నాలుగు ఉన్నాయి. ఏంటవి? పుష్కర్ సరస్సు, పచ్ప్రద సరస్సు, దెబర్ సరస్సు, నిక్కి సరస్సు. ఇవన్నీ కూడా ఎక్కడ ఉన్నాయి మనకి? రాజస్థాన్లో ఉన్నాయి. ఓకే, ఇంతటితో ఈ వీడియో అయితే కంప్లీట్ అయింది. Thank you for watching and please subscribe and share with your friends for more information.